Welcome to the Ramtha Immortal Warriors group, the white book study. ఇంత అద్భుతమైన ఈ చల్లని సాయంత్రం వేళ అద్భుతమైన మన స్వయం జ్ఞానమైనటువంటి రామ్తా విజ్ఞానాన్ని మనం తీసుకుంటున్నందుకు మనం అందరం కూడా మన స్వయానికి మనం కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి మాస్టర్స్. అలా తెలియచేసుకుంటూ ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మాస్టర్ ఉమాదేవి గారు ప్రార్థన చేస్తారా? Welcome.
Good evening madam.
Good evening.
చేస్తాను madam.
Welcome madam. Over to you.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తాన్ని నీ దివ్య కదలికలతో నీ దివ్య స్పృహతో నింపివేయుము. ఏకకాలంలో సర్వత్రా అన్ని తలాలలో అన్ని స్థితులలో శాశ్వతంగా అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు, నా స్వయం యొక్క ఆ ఆత్మ యొక్క నా కాంతి స్వరూపం, నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సత్స్వరూపమా. తదాస్తు తదాస్తు తదాస్తు. So be it master.
So be it masters. Thank you. Love you all. Thank you Umadevi madam. మనం ఇప్పుడు ఐదవ చైతన్యం గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా.
Thank you madam.
అన్ని చైతన్యం, ఒకటో చైతన్యం పునఃసృష్టి ఆత్మరక్షణ, రెండవ తలం యొక్క ఫ్రీక్వెన్సీ భయం బాధ ప్రజ్ఞ, మూడవ తలం యొక్క ఫ్రీక్వెన్సీ శక్తి ప్రజ్ఞ, నాలుగవ తలం యొక్క ఫ్రీక్వెన్సీ
ప్రేమ అనుభవ ప్రజ్ఞ.
ప్రేమ అనుభవ ప్రజ్ఞ. ఇప్పుడు ఐదవ తలము ప్రజ్ఞ, అది ఏంటో చూద్దాం. ఐదవ చైతన్య తలం స్వర్గం అనబడుతూ ఉంటుంది. మేలిమి బంగారు కాంతుల పారవశ్యాన్ని పొందుపరుచుకున్న మొదటి చైతన్య తలం ఇదే. మేలిమి బంగారం అది ఎలా ఉంటుందయా అంటే, సూర్యుడి కిరణాలు బంగారు వన్నెతో ఉంటే ఎలా ఉంటుందో ఓసారి ఊహించి దర్శించు. సూర్యుని యొక్క కిరణాలు ఉన్నాయి కదా, ఒక్కసారి ఊహించుకోండి అందరూ. గుడ్ ఈవినింగ్ వెంకటలక్ష్మి మాస్టర్ గారు, thank you. సూర్యుని
గాడ్ ఈవినింగ్ అందరికి. God evening.
Yes yes సూర్యుడి కిరణాలు బంగారు వన్నెకి మారిపోయాయండి. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇమాజిన్, ఊహించుకోండి, దర్శించండి. ఆహా, ఈ ఐదవ ఈ ఐదవ చైతన్య తలంలోని అన్ని వస్తువులు తమ సహజ వర్ణాలతో పాటుగా మేలిమి బంగారు కాంతుల్ని కూడా కప్పుకొని మనకు దర్శనమిస్తాయట. ప్రతి వస్తువు కూడా మేలిమి తన సహజ తన సహజమైనటువంటి వర్ణంతో పాటుగా మేలిమి బంగారు కాంతులను కూడా దాంతో కప్పుకొని దర్శనమిస్తూ ఉంటాయంట ప్రతి వస్తువు కూడా. ఈ ఆ తలంలో మరి రాత్రులే ఉండవు, చీకటే ఉండదు. ఎప్పుడూ కూడా నిర్మల బంగారు తేజమే దర్శనమిస్తూ ఉంటుంది అక్కడ. ఆ తేజో ప్రకంపనాలు అద్భుత వేగంతో సాగుతూ ఓ దివ్య నాదాన్ని ఎప్పుడూ ప్రసరిస్తూ ఉంటాయి. ఆ అద్భుత ప్రకంపనాల శృతే శ్వాసగా ఉంటుంది అక్కడ. గాలితో జరిగేదిగా ఉండదు. ఆ విధంగా ఆ పంచమ స్వర్గ చైతన్య తలంలో వ్యక్తి సంగీతాన్నే శ్వాసిస్తూ కాంతిలో జీవిస్తూ ఉంటాడు. అద్భుతం, అద్భుతం. ఎవరు అనుభూతి చెందారు చెప్పండి ఇలా?
చెప్పండి, ఐదవ తలము యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుంది? రంగు, రుచి, వాసన ఎలా ఉంటాయి?
సూర్యుడి కిరణాలు బంగారు వర్ణంలో ఎలా ఉంటాయో చూడమ అంటే ఊహించుకోమంటున్నారు మేడం.
అలా ఊహించుకున్నప్పుడు ఎలా ఉంటుంది? అద్భుతం. ఆ రంగులే వేరు.
మహా అద్భుతం.
అదన్నమాట ఐదవ చైతన్య తలం, స్వర్గం అనబడుతూ ఉండే తలం. దాని గురించి ఇంకొంచెం చూసుకుందాం. మొదటి తలమైన ఈ భూతలం మీద కామకళను, బాధను, రాజనీతి శక్తిని పరిపూర్ణంగా అవగాహన చేసుకుని అందులో నిష్ణాతులైన వాళ్ళు కొందరున్నారని, వాళ్ళు ఈ తలం మీద ప్రేమను వ్యక్తీకరించడాన్ని సుసాధ్యం చేయగలిగారని మీకు తెలుసు కదా. ఈ మొదటి ఈ భూతలం మీదే అంటే ఇప్పుడు ఆ కామకళను ప్రదర్శించకపోతే మరి సృష్టి జరుగుద్దా? జరుగుద్దండి? జరగదు కదా. ఓ స్త్రీ ఓ పురుషుడు ఒకరి మీద ఒకరు కామం అంటే కోరిక కూడా, ఒక కోరికతో వారు ప్రేమతో కోరికతో దగ్గరై మమేకం అవ్వకపోతే మరో ప్రాణికి సృష్టి జరుగుద్దా? జరగదు కదా. సో అది కూడా ఓ కళ. ఈ మొదటి తలమైన ఈ భూతలం మీద కామకళను, మరి రాజనీతి శక్తి తను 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 మనుగడలో కొనసాగాలి అంటే కొంత ఒక ఒక రకమైనటువంటి ఈ రాజనీతిని శక్తిని అవగాహన చేసుకుని అందులో నిష్ణాతులైన వాళ్ళు కొందరు ఉంటారు. అంతే కదా. ఒక పవర్ పవర్ఫుల్గా ఉండే ఒక క్యాండిడేట్స్ కావాలి మనకి. వాళ్ళు ఈ తలం మీద అలా పవర్ కాన్షియస్తో ఉన్నారు, కామకళను ప్రదర్శిస్తూ ఉన్నారు, మరి సృష్టికి జన్మనిస్తూ ఉన్నారు, సృష్టి క్రమం కొనసాగేలాగా సాగనిస్తూ ఉన్నారు. వారు ఈ భూతలం మీద వారు జీవించడానికి అవసరమైనటువంటివన్నీ సమకూర్చుకోవడానికి ఒక రాజనీతిని కూడా అవలంబించారు. ఆ క్రమంలో వాళ్ళకి శక్తి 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 అనేక రూపాలు కదా. ద్రవ్య రూపము ఉంటుంది, మరి సేవ రూపంలో ఉంటుంది, సర్వీస్ సేవ రూపంలో ఉంటుంది, ద్రవ్య రూపంలో ఉంటుంది, మరి ఆహారం రూపం, ఎన్ని రకాల శక్తులున్నా అన్ని రకాల శక్తి, ఎనర్జీ అంటే అన్ని కూడా ఉంటుంది. సో అన్ని రకాల ఆ శక్తిని పరిపూర్ణంగా అవగాహన చేసుకున్నాము. అవగాహన చేసుకుని అందులో పండిపోయాము. అలా అలా పండిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారని, వారు ఒకటి రెండు మూడు ఈ మూడు స్థితుల్ని దాటుకొని వీటిని మూడిటిని అవగాహన చేసుకొని నాలుగవ చైతన్యతలమైన ఆ ప్రేమను కూడా అవగాహన చేసుకున్నారు. అవగాహన చేసుకుని నాలుగవ తలంలో ఐదవ తలంకి వాళ్ళ స్థితిని పెంచుకొని వారు ప్రేమను కూడా అభివ్యక్తీకరణ చేయగలుగుతారు.
అలా అభివ్యక్తీకరణ చేయగల మహానుభావులు, మహాత్ములు ఎంతో మంది ఉన్నారు. ఎంతో సునాయాసంగానే వాళ్ళు అందులో వాళ్ళు ఆ యొక్క నిష్ణాతలో సఫలీకృతులు కాగలిగారు, అయ్యారు కూడా. ఆ ఈ నిరూపణ తలంలో ఆరవ ఏడవ చైతన్య తలాలను అవగాహన ప్రాప్తించుకోవడం కోసం అది మాత్రం అంత సులభం మాత్రం కాదు. ఐదు వరకు వస్తారు అందరూ కూడా, ప్రేమని ఫీల్ అవ్వగలరు, ప్రేమను అభివ్యక్తీకరించగలరు. కొంత సాధన తర్వాత కొంత పవర్ వస్తుంది కదా ఏదైనా కానీ. ఇప్పుడు మనకైనా కానీ ఒక థాట్ పెట్టుకున్నామంటే ఒక రోజు రెండు రోజులు కాకుండా twenty one days, forty one days, ninety డేస్కైనా మనకి జరుగుతున్నాయి కదా. ఆ విధంగా ఐదవ తలం వరకు వెళ్ళి సఫలీకృత అయిన వారు చాలా మంది మాస్టర్స్ ఉన్నారు, వారు మీకు కూడా తెలుసు అంటున్నారు. అయితే ఈ భూతలంలో ప్రతిదీ నిరూపించుకోవాల్సిందే, ఈ నిరూపణ తలం అన్నమాట. ఈ నిరూపణ తలంలో ఆరవ ఏడవ చైతన్య తలాలను మాత్రం అవగాహన చేసుకుని ఆ అవగాహనను ప్రాప్తించుకోవాలంటే మాత్రం అంత సులభమైన పని కాదు. ఎందుకు అంటే నిరూపించడానికి వీలు లేనంత ఉన్నత స్థాయిలో ఆ చైతన్య స్థితులు ఉన్నాయి. ఇప్పుడు తనకి కలుగుతుంది ఎంతట్లో నేనే ఉన్నాను, దాన్ని ఆమె నిరూపించుకోవాలంటే నిరూపించుకోలేరు ఎవరు కూడా. ఏ ఏ ప్రామాణికత లేదు దానికి, ఏ కొలత లేదు దానికి. ఒక రెండు పేరాలు వెళ్ళిపోయాయి కదా రమ్య గారు, అదేదో వచ్చేదేదో వస్తున్నాం కదా, కొంచెం ముందు వచ్చేస్తే అది స్కిప్ అవ్వదు కదా. రైట్, రేపటి నుంచి నేను ఫైవ్ మినిట్సే చూస్తా, లాక్ పెట్టేస్తా. డిసిప్లిన్ ఉండాలి, ఎప్పుడైతే డిసిప్లిన్ ఉంటుంది. ఏమో అలా అంటున్నాను ఏమనుకోకండి అమ్మా.
ఆ మేడం, ఇంట్లో భో అందరు భోజనం చేసే వరకు టైం అయింది మేడం. వాళ్ళకి భోజనాలు.
ఓకే ఓకే నేను ఎస్ ఎస్ మళ్ళీ ఇంట్లో వాళ్ళది అది ఉంది కదా.
ఆ.
రైట్, ఏమనుకోకలే అమ్మా, నేను రోజు అన్నాను కదా. రైట్, ఓకే, టూ పారాగ్రాఫ్స్ అయిపోయి మళ్ళీ వినండి, మళ్ళీ వినండి వీడియోలు, వీడియో వినండి. రైట్, అయితే అయితే ఇది అంత సులభం కాదు. ఎందుకు? ఇవి మనము వెళ్ళి అందుకునేంత అందుకునే దానికంటే కూడా ఎక్కువ ప్రకంపన స్థితిని అవి కలిగి ఉన్నాయి. ఆ అంత ఉన్నత స్థాయిలో ఆ చైతన్యం ఉంది, ఆ స్థితులు ఉన్నాయి, ఆ చైతన్యపు స్థితులు. అయినా ఈ మొదటి భూతలం మీదే ప్రేమైక జీవులుగా ఉన్నవాళ్ళు మనోవాక్కాయాలు అనబడే త్రికరణాల నిర్మలత్వంతో ప్రేమను వ్యక్తీకరిస్తున్న వాళ్ళు, మళ్ళీ ఇంకోసారి చదువుతుంది. అయినా ఈ మొదటి భూతలం మీదే ప్రేమైక జీవులుగా ఉన్నవాళ్ళు ప్రేమను ఫీల్ అవుతూ ఉన్నారు, ప్రేమను వ్యక్తీకరిస్తూ ఉన్నారు. వీళ్ళు మాత్రం అలా నిర్మలత్వం, ప్యూరిటీ ఉండాలి. ని మనోవాక్కాయ కర్మలు, మనసుతో కానీ మాటతో కానీ చేసే పనితో కానీ ప్రతి దానిలో ప్యూరిటీ ఉండాలి, నిర్మలత్వం ఉండాలి. అలా నిర్మలత్వంగా నిర్మలతత్వంగా ప్రేమను వ్యక్తీకరిస్తున్న వాళ్ళు తమ జీవితాలు ప్రేమలోనే సాగాలన్న అభిలాష గాఢంగా ఉన్నవాళ్ళు తమ మరణానంతరం ఐదవ చైతన్య తలాన్ని అందుకుంటారు. మరణం లేదన్నారు కదా, మళ్ళీ మరణం గురించి చెప్తారే అనుకోకండి, దానికి మళ్ళీ ఇప్పుడు దాన్ని కొనసాగిస్తారు. అనేక కోట్ల సంవత్సరాల పర్యంతము ఆ స్వర్గంలో సౌఖ్యంతో ఉంటున్న ఆత్మ చైతన్యాలు అంతకన్నా గొప్ప చైతన్య తలాల ఉనికిని ఏమాత్రం గ్రహించలేకపోతుంది. ఐదవ తలంలో వెళ్ళిపోతారు. నాలుగో తలం ప్రేమని అంటే ఐదవ తలంలో ఈ బంగారు కాంతులు కాంతులు బంగారు వర్ణాలు, బంగారు మనంతా బంగారు మయమై ఇలా అనుకుంటే అలా ప్రత్యక్షమైపోతుంది. మనకేం కావాలంటే అది. ఇవన్నీ పొందుతూ సర్వ సుఖాలను పొందుతూ వీణ మరి దివ్య నాదాన్ని దివ్య మంద్ర స్థి స్థాయిలో స్థితిలో మన్ దివ్యమైనటువంటి మంద్రమైనటువంటి ఆ సువర్ణ రాగాన్ని వింటూ మైమరిచిపోతూ ఆనందిస్తూ ఆ స్వర్గంలో ఆ స్వర్గంలో ఆ తలంలోకి ప్రవేశించిన ఆ స్థితిలోకి ప్రవేశించిన మాస్టర్స్ అందరూ చాలా మటుకు అక్కడే ఆ సర్వ సుఖాల్లోనూ మునిగి తేలుతూ ఉంటారు. ఎన్నో వేల సంవత్సరాల తరబడి, వేలు కూడా కాదంట, అనేక కోట్ల సంవత్సరాల పర్యంతము కూడా ఆ స్వర్గంలో ఆ సౌఖ్యంలో ఆ యొక్క కంఫర్ట్లో ఆ యొక్క సుఖాలలో ఆ ఆత్మ చైతన్యాలు తేలియాడుతూ ఈ ఐదవ చైతన్య తలం కంటే గొప్పదైన చైతన్య తలం ఒకటి ఉంది, దీనికంటే గొప్పవైన మరో తలాలు ఉన్నాయి అన్న ఉనికిని కూడా గ్రహించలేవట. అవి ఉన్నాయి అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదట ఆ ఆత్మ చైతన్యాలకి. ఇక్కడ వరకు ఏమర్థమైందో చెప్తే నెక్స్ట్ వెళ్దాం. ఎవరు మాట్లాడతారు? కళావతి గారు కానీ, రమ్య, వి సుజాత గారు, గూడూరు, గూడూరే కదా?
సుజాత గారు గూడూరే కదా? ఓకే, గూడూరు సుజాత అయితే ఇప్పుడు ఓకే అండి, చెప్పండి, మాట్లాడండి. కళావతి గారు, మహబూబ్ నగర్, అర్థమైందండి? ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు చైతన్య తలాలు అర్థమయ్యాయా?
Yes ma'am.
ఐదవ తలం ఇప్పుడు చెప్పుకున్నాం, అక్కడ ఎలా ఉంటుందని చెప్పారు? పాయింట్ నెంబర్
స్వర్గంతో స్వర్గం లాంటిది మేడం.
వన్ స్వర్గం అది ఎలా ఉంటుందో వర్ణించారు.
స్వర్గం లాంటిది మేడం. కిరణాలు, ఆ, సూర్య కిరణాల లాంటి బంగారు వర్ణంతో పోలి ఉంటుంది.
బంగారు సూర్యు ఉంటుంది,
అక్కడ చీకటి అనేదే ఉండదు.
చీకటి అనేది ఉండదు,
అద్భుత ప్రకం ప్రకంపనాల స్థితి శ్వాస లాంటిది మేడం.
శ్వాస లాంటిది. అది దివ్య దివ్యనాదమే దివ్యనాదమే దివ్యనాదాల యొక్క ప్రకంపనలే అక్కడ శ్వాస.
శ్వాస.
Right, thank you madam, చక్కగా అర్థం చేసుకున్నారు. నెక్స్ట్
మేడం గారు
సమత గారు, నటరాజ్ చెప్పండి.
ఆ. ఈ ఐదవ తలంలో ఇంకేం చెప్పారంటే ప్రతి వస్తువులు తన సహజ వర్ణంతో పాటు బంగారు వర్ణంతోని ఉంటాయి అని చెప్పారు. ఇక్కడ సంగీతాన్ని సంగీతాన్ని అంటే మొత్తం బంగారుమయంగా ఉంటుంది ఆ తలం మొత్తం.
బంగారు రంగును కప్పుకొని రైట్. ఇంకా
అక్కడ సంగీతాన్ని శ్వాసగా తీసుకుంటూ కాంతితో జీవిస్తారు అని చెప్పారు.
కాంతితో జీవిస్తారు. వండర్ఫుల్. కాంతితో జీవిస్తారు, కాంతి జీవులుగా, కాంతి శరీర కాంతి శరీరధారులుగా ఉంటారు. శల్య మాంసాలు అక్కడ ఉండవు, రక్త మాంసాలు అక్కడ ఉండవు, కాంతి శరీరధారులై వారు ఉంటారు. ఇంకా త్రికరణాలు ఏంటయ్యి? మాట చేత, మనో
మనసు మాట
మా మనసు చేత, మాట చేత, కర్మ పని చేత
పని చేత
చేసే పని చే-
కూడా ప్యూరిటీగా ఉంటారు. అలా ప్రేమను వ్యక్తీకరిస్తున్న వాళ్ళు తమ జీవితాలను ప్రేమలోనే సాగిపోవాలి అనే అభిలాషతో ఉన్నవాళ్ళు ఆ తలంలో ఉంటారు. వారికి అసలు అలా అక్కడ ఎన్ని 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 రోజులు ఉంటారట?
కోట్ల, అనేక కోట్ల పర్య ఎప్పుడైనా నువ్వు పో ఈ నుంచి అని ఎవరు అనరంటే ఇంకక్కడ అనేక కోట్ల పర్యంతము అక్కడ ఉంటారట.
అనేక కోట్లు మేడం, అనేక కోట్ల పర్యంతం.
మరో మరి ఇంతకంటే గొప్ప చైతన్యతలం ఆరుంది, ఏడుంది, దీని నుంచి సహస్రార స్థితి ఉంది. ఇవన్నీ దాటేస్తే అనేక క్వాంటం ఫీల్డ్, అనేక సమాంతర తలాలు ఉన్నాయి మరి విశ్వంలో అనే విషయాలు కూడా ఆ జ్ఞానం వాళ్ళకి లేదు. వాళ్ళు ఇంకా ఎప్పుడైనా ఇంకా వీటితో విసిగిపోయిన ఒక మాస్టర్ గురించి మళ్ళీ రాబోయే చాప్టర్స్లో వస్తుంది మాస్టర్స్. ఇంతవరకు బాగా అర్థం చేసుకోండి. అద్భుతంగా ప్రేమను వ్యక్తపరిచే శక్తి, సంకల్పించిన తక్షణం కోరికలను సిద్ధించుకునే శక్తి ఈ ఆ ఐదవ చైతన్య తలమైన స్వర్గంలో మీకు ఉంటుంది. మీకైనా సాధ్యమే. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఆ స్థితికి మనము మన సాధన ద్వారా చేరుకున్నప్పుడు అటువంటి అతి నిగూఢమైన రహస్యమైన సాధనను నేను మీ నేను ప్రాక్టీస్ చేసిన, నాకు ఏ గురువు నేర్పిలా, నేను నేర్చుకున్నదే మీకు నేర్పుతాను అని మాస్టర్ గారు ఇక్కడ మనకు వాగ్దానం చేసి ఉన్నారు. ఓకేనా రా మాస్టర్స్? అక్కడ ఓ బెస్తవాడు ఉన్నాడు అనుకుందాం, చేపల్ని పట్టాలి అనుకున్నాడు అనుకుందాం. ఆ ఆలోచన రాగానే ఓ తటాకం వాడి ముందు సాక్షాత్కరిస్తుంది. ఆ చెరువు చుట్టూ చక్కని వృక్షాలు కనులు విందు చేస్తూ దర్శనమిస్తాయి. ఆలోచన రాగానే ఏ ఋతువును కోరుకుంటే ఆ ఋతువు వెంటనే అక్కడ ఏర్పడుతుంది. వాతావరణం చల్లగా హాయిగా ఉండాలనుకుంటే వెంటనే తటాకం మీద నుంచి శీతల పవనాలు మెల్లగా వీస్తాయి. చల్లగా ఉండాలి, హాయిగా ఉండాలి అనుకుంటే చాలు, ఆ పవనాలు వచ్చి ఆయన్ని స్పర్శించి వెళ్తాయి. గాలానికి ఓ అల్పమైన ఎరను తగిలించి నీళ్ల మీదకి విసిరి ఏ చేపను పట్టాలి అనుకుంటే ఆ చేప వెంటనే అద్భుతంగా గాలానికి చిక్కుతుంది. ఆప్యాయంగా అభిలషించిన చేపను ఆనందంతో అందుకుని తన కలల సౌధంలోకి వెళ్ళి ఆహారంగా కూడా ఆరగిస్తాడు. ఆయన కలల సౌధంలోకి వెళ్ళి ఆరగిస్తాడు. ఎందుకంటే అక్కడ ఆ కలలే ఉన్నాయి, అక్కడ అనుభూతే ఉంది. కోరుకున్నదే ప్రాప్తించింది అన్న ప్రేమ తన్మయత్వంలో తాము ఉంటున్న స్వర్గానికన్నా గొప్ప చైతన్య తలాలను అక్కడి చైతన్య ఆత్మ చైతన్యాలు ఏమాత్రం ఊహించలేవు. జ్ఞానం లేదు. మరి వారు ఇక్కడ ఈ దేహం వదిలి వెళ్ళేటప్పుడు వారికి ఆ జ్ఞానం బోధించబడలేదు కాబట్టి వాళ్ళకి అది తెలియదు ఆ ఆత్మ చైతన్యాలకి. అందువల్లే అది స్వర్గం అయింది. ప్రేమానుభూతిని అవగాహనలోకి తెచ్చుకోలేని వాళ్ళు, అర్థం చేసుకోలేని వాళ్ళు స్వర్గాన్ని చేరడం అత్యంత కష్టం. ప్రేమానుభూతిని, ప్రేమ అనుభూతిని అవగాహనలోకి, అనుభవంలోకి తెచ్చుకోవాలి ఫస్ట్. అందుకే I love myself. Okay masters, ఇక్కడ ఎవరికి అర్థమైంది అనుకుంటే ఎవరన్నా మాట్లాడతాను అంటే మాట్లాడదాం. అమ్మా ఏమన్నా వివరిస్తారమ్మా దీని గురించి? ఏమన్నా యాడ్ చేస్తారా ఐదవ చైతన్య తలాన్ని?
నన్నేనా అడిగేది Subbalakshmi గారు?
మీరే అమ్మా, ఇంకెవరు?
ఏముందమ్మా, అద్భుతంగా చెప్తున్నారు. అక్కడ ఇంకా పాయింట్స్ ఏమి లేవు. చాలా అద్భుతంగా ఉంది.
Thank you thank you thank you అమ్మా. ఎస్ మాస్టర్స్, ఇంకా మాస్టర్స్ ఎవరన్నా ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే వన్ మినిట్ వెయిట్ చేస్తాను, లేకుంటే కాంటంప్లేషన్కి వెళ్ళిపోదాం. కాలయాపన మనకి వద్దు, అనవసరం. కాస్త అంతర్ముఖమైన మనం అయినట్టే. Right, left hand fourth seal. Fourth seal అర్థమైపోయింది కదా అందరికీ. Left hand fourth seal, two fingers ఫ్రంట్లో two fingers, point zero straight. ఇక్కడి నుంచి పాయింట్ జీరో నుంచి మన జర్నీని స్టార్ట్ చేసాం. ఏడు నుంచి ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి భూతలానికి వచ్చాం. స్లోగా అటిజన్కి వచ్చాం. ఇక్కడ అనుభవాలన్నీ తీసుకుంటూ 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 వచ్చాం. కుడి మోకాల దగ్గరికి వచ్చాం. అంటే మోకాలు కాదు అక్కడ లెక్క, మన పిరమిడ్ అవ్వడానికి అదొక పాయింట్. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అన్నీ అయిపోయాయి, ఇక్కడ ఇంక మనం అనుభవించాల్సిన దానికి ఏం లేదు. సో అక్కడ ఇక్కడ జ్ఞానాన్ని తెలుసుకున్నాం మనం. నా సహజ స్థితి ఇది కాదు, నా స్వస్థితి ఇది కాదని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు నా స్వస్థితికి చేరుకుని నేనేంటో ఇక్కడ నిర్ధారిస్తూ ఉన్నాను. అలా నిర్ధారించడం కోసం నూట యాభై మూడు దివ్య నిర్ధారణలు రామ్తా గారు మనకి ఇచ్చారు. వాటిలో కొన్ని మానవాళి తన విమోచనానికి తన దివ్యత్వాన్ని స్మరించడమే ఏకైక మార్గం అని చెప్పారు. అందులో భాగంగా రామ్తా గారు ఇచ్చిన నూట యాభై మూడు దివ్య నిర్ధారణలో నుంచి మచ్చుకి కొన్ని చెప్పుకున్నాం. ఎస్, నేను ఈ శరీరం మాత్రమే కాను, ఈ శరీరం కంటే అత్యున్నతమైన దానిని, పంచభూతాలతో పరిమితమైన ఈ శరీరం మాత్రమే నేను కాను, ఈ శరీరం కంటే అత్యున్నతమైన దానిని. I am void, నేను మహామూల చైతన్యాన్ని. I am light, నేను కాంతి పుంజాన్ని.
I'm observer. నేను సాక్షి. I'm filled with vital energy. నేను జీవాధార శక్తితో నిండి ఉన్నాను. I'm my deeper mind. నేను లోతైన మనస్సు. I'm power of the God. I'm God. నేనే దైవం. I'm Shiva the creator. నేనే సృష్టికర్తను. I'm abundant. I have always been abundant. నేను సదా సర్వదా అనంతమైన సమృద్ధిని నేను, అఖండమైన సిరి సంపదలు నేను. I'm sovereign. సార్వభౌమత్వ సార్వభౌమత్వాధికారాన్ని నేను. అన్ని రకాల రుణాల నుండి విముక్తురాలినయ్యాను. I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యంతో నిండి ఉన్నాను. I am peace. నేను ప్రశాంతతను. I surrender to my soul's journey and destiny. నేను నా ఆత్మ ప్రణాళికను అనుసరించి నా ఆత్మకు నేను సరెండర్ అవుతూ ఉన్నాను. సో బీ తదాస్తు తదాస్తు. Keep focus masters. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. God you all. Love you all masters. This call is concluded. ఈ కాల్ ఇంతటితో సంపూర్ణం. So be.